ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మన తెలుగు మాసములైనటువంటి వైశాఖ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు కలుగుతాయో తెలుసుకుందాం. ముఖ్యంగా మీనరాశి అనగా పూర్వాభాద్ర నక్షత్రం నాలుగో పాదంలో జన్మించినటువంటి వారు, ఉత్తరాభాద్ర నక్షత్రం నాలుగు పాదములలో జన్మించినటువంటి వారు, రేవతి నక్షత్రం నాలుగు పాదములలో జన్మించినటువంటి వ్యక్తులందరూ కూడాను ఈ మీనరాశికి చెందినటువంటి వ్యక్తులు అవుతారు. ఈ మీనరాశి వారికి ఈ మాసాంతం వరకు కూడాను శుభ ఫలితములే గోచరిస్తూ ఉన్నాయి. వివాహాది శుభకార్యములలో కొద్దిపాటి శ్రమ చేత, కొద్దిపాటి ఆలస్యముతో వీరు నెరవేర్చుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి కొద్దిగా అధిక శ్రమ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే గోచరిస్తూ ఉన్నది. ఈ మాసాంతం లోపల ఖర్చులు కూడా కొద్దిగా అధికమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి అది శుభకార్య పరంగా కానివ్వండి, కుటుంబ సమస్యల పరంగా కానివ్వండి, కొద్దిగా ఖర్చు మాత్రం అధికంగా గోచరిస్తున్నది. కాబట్టి ఆ ఖర్చుల్ని నియంత్రణ చేసుకోవడం అనేటువంటిది కూడా చాలా మంచిది. యుక్తాయుక్తములను ఆలోచిస్తూ ఎంతవరకు ఖర్చు చేయాలి, ఎంతవరకు ఏది ఖర్చు చేయకూడదు అనేటువంటి విషయాన్ని యుక్తాయుక్తంగా నిర్ణయించుకొని ఖర్చు చేయటం అనేటువంటిది చాలా ఉత్తమం. దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది, కానీ తగు జాగ్రత్తలను ఖచ్చితంగా వీరు పాటించి తీరవలసినదే. ఎందుకంటే దూర ప్రయాణాల ద్వారా కొంత ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి గోచరిస్తూ ఉన్నది. కొద్దిగా అనారోగ్యము, అదేవిధంగా విశ్రాంతి లేకపోవడం వలన అలసట అనేటువంటిది కూడా ఏర్పడుతుంది ఈ రాశి వారికి. కాబట్టి తగిన విశ్రాంతి తీసుకొని అనారోగ్యం బారిన పడకుండా జాగ్రత్త పడటం అనేటువంటిది ముఖ్యమైనటువంటి సూచన ఈ రాశి వారికి. చేపట్టినటువంటి యొక్క పనులన్నీ కూడా అతి కష్టం మీద పూర్తయ్యేటువంటి అవకాశం కనిపిస్తున్నాయి. అంటే ఇతరుల యొక్క సహాయ సహకారాలు అనేటువంటివి కొరవడతాయి. వేరే వారు ఎవరు కూడా మీకు సహాయం చేసేటువంటి తత్వం లేకుండా ఉంటారు, లేదంటే సహాయం చేసేటువంటి పరిస్థితుల్లో కూడా ఉండనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి తద్వారా ప్రతి పని కూడా మీరే చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడటం వలన కొంత ఆలస్యము, కష్టము కూడా కలిగేటువంటి అవకాశం ఉంటుంది ప్రతి పనుల విషయంలో. అదేవిధంగా తగాదాలకి, తర్వాత విమర్శలకి దూరంగా ఉండటం అనేటువంటిది చాలా ఉత్తమం. లేదా తత్సంబంధమైనటువంటి ఇబ్బందులు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి వారికి మిగతా విషయాలు ఎలా ఉన్నా ఆరోగ్యము, తగాదాలు, విరోధములు ఇత్యాది విషయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా చూసుకోవడం అనేటువంటిది చాలా మంచిది. మిగతా వారికి అంటే మీకు తగనటువంటి వ్యక్తులకు దూరంగా ఉండటం అనేటువంటిది చాలా ఉత్తమం. ఈ రాశి వారు ముఖ్యంగా మహామృత్యుంజయ జపం చేయటము లేదా చంద్రశేఖరాష్టకాన్ని కనుక నిత్యము పారాయణ చేస్తే వీరికి శుభ ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఈ పారాయణలు చేయటం ద్వారా, ఆ మహామృత్యుంజయ మంత్ర జపాన్ని చేయటం ద్వారా మీకు శుభ ఫలితాలు కలగాలని, కలుగుతాయని ఆశిస్తూ నమస్కారం.